నమస్కారం, u nine మీడియాకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఫీజు రియంబర్స్మెంట్ వివాదం, కమిటీలపై బండి సంజయ్ తీవ్ర విమర్శలు. చిత్తూరు అడవుల్లో ఏఐ విప్లవం, ఏనుగుదాడుల నివారణకు సోలార్ డిటెక్షన్ సిస్టమ్. బాహుబలి అభిమానులకు పండగ, the eternal war part one teaser విడుదల. ఏపీ తెలంగాణకు వర్ష హెచ్చరిక, బంగాళాఖాతంలో ఆవర్తన ప్రభావం, పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో ఫీజు రియంబర్స్మెంట్ వ్యవహారం మరోసారి రాజుకుంది. ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీజేపీ నేత బండి సంజయ్ కుమార్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. విద్యార్థులు, విద్యా సంస్థల భవితవ్యానికి ముడిపడిన ఈ కీలక అంశంలో కమిటీల పేరుతో ప్రభుత్వం కాలయాపన చేస్తోందని ఆయన ఆరోపించారు. ఫీజు బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఇప్పటికే రెండు వేల ఐదు వందల విద్యా సంస్థలు మూతపడ్డాయని, ఇది విద్యారంగాన్ని నాశనం చేస్తుందని ఆయన మండిపడ్డారు. తెలంగాణలో రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. ముఖ్యంగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ప్రచారం సందర్భంగా అధికార కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. ఈ ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి నేరుగా సవాల్ విసిరారు. బీజేపీకి బీఆర్ఎస్కు మధ్య ఎలాంటి రహస్య ఒప్పందం లేదు అని మీరు నిరూపించుకోవాలంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరియు మాజీ మంత్రి హరీష్ రావులను అరెస్ట్ అయ్యేలా చూడండి అని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. మరి ఈ సవాలుకు కిషన్ రెడ్డి ఎలా బదులిస్తారో వేచి చూడాలి.
ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంత రోడ్ల మరమ్మతులు, పునర్నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం పథకం కింద రాష్ట్రానికి మంజూరు చేసిన రెండు వేల కోట్లను తక్షణమే వినియోగించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. గ్రామాలకు పటిష్టమైన రోడ్లను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్న ఆయన ఈ నిధుల వినియోగంలో పారదర్శకత పాటించాలని, పనుల నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకూడదని అధికారులకు స్పష్టం చేశారు. మరీ ముఖ్యంగా ఈ నిధులను దెబ్బతిన్న పంచాయతీరాజ్ రోడ్ల పునర్నిర్మాణానికి వినియోగించాలని, అత్యంత తీవ్రంగా దెబ్బతిన్న రోడ్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల సంభవించిన మోంథా తుఫాన్ కారణంగా జరిగిన పంట నష్టం అంచనా మరింతగా పెరిగింది. వ్యవసాయ శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం రాష్ట్రంలో మొత్తం ఇరవై నాలుగు జిల్లాల్లో పంట నష్టం జరిగింది. ముఖ్యంగా కోస్తాంధ్ర మరియు కృష్ణా జిల్లాలో నష్టం తీవ్రత ఎక్కువగా ఉంది. మొత్తం మీద అంచనా వేసిన దానికంటే ఎక్కువగా ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల హెక్టార్లలో పంట దెబ్బతిన్నట్లు ఈ నివేదిక స్పష్టం చేసింది. ఈ అనూహ్య నష్టంపై రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. చిత్తూరు అటవీ సరిహద్దుల్లో మానవ ఏనుగుల ఘర్షణలను తగ్గించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త సరికొత్త విప్లవాత్మక అడుగు వేసింది. గ్రామాల్లోకి ఏనుగులు చొచ్చుకురావడం, పంటలను నాశనం చేయడం, ప్రాణ నష్టం కలిగించడం ఇదంతా అటవీ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు నిత్యకృత్యం. దీనికి ముగింపు పలకడానికి చిత్తూరు అటవీ విభాగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఆధారిత సోలార్ పవర్ డిటెక్షన్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది ఏపీ ప్రభుత్వం. ఈ వ్యవస్థ అటవీ సరిహద్దుల్లో అమర్చబడుతుంది. ఇది ఏఐ సాంకేతిక సహాయంతో ఏనుగులు అటవీ ప్రాంతం నుంచి మానవ నివాసాల వైపు వస్తున్నాయని గుర్తించగానే తక్షణమే గ్రామస్తులకు మరియు అటవీ అధికారులకు హెచ్చరికలు పంపుతుంది. సౌరశక్తితో పనిచేయడం వల్ల దీని నిర్వహణ కూడా సులభం. ఈ ముందస్తు హెచ్చరికల వ్యవస్థల వల్ల జనం అప్రమత్తమై తమను తాము, ముఖ్యంగా తమ పశువులను, పంటలను రక్షించుకోవడానికి తగిన చర్యలు తీసుకోవచ్చు. ఇది ఏనుగులను సురక్షితంగా వెనక్కి మళ్లించడంలోనూ అధికారులకు సహకరిస్తుంది. చిత్తూరు అటవీ సరిహద్దు గ్రామాల్లో మనుషులకు ఏనుగులకు మధ్య ఘర్షణలను గణనీయంగా తగ్గించడానికి, ప్రాణ నష్టాన్ని నివారించడానికి ఈ ఏఐ ఆధారిత సాంకేతికత ఒక కీలకమైన అస్త్రం కానుంది. ప్రకృతిని మనిషిని రక్షించే దిశగా ఇది ఒక అద్భుతమైన సాంకేతిక పరిష్కారం కానుంది. ఫిలిప్పీన్స్ దేశంలో టైఫూన్ కల్మాగి సృష్టించిన భీభత్సం అంతకంతకు పెరుగుతోంది. తాజా నివేదికల ప్రకారం ఈ తుఫాను కారణంగా మరణించిన వారి సంఖ్య యాభై రెండుకు చేరింది. భూకంపాల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ప్రావిన్స్లలో ఈ తుఫాను కారణంగా భారీ వరదలు సంభవించాయి. వరద నీరు ఇళ్లను ముంచెత్తి రోడ్లను నదీపాయలుగా మార్చడంతో ప్రజలు తీవ్రంగా నష్టపోయారు మరియు నిస్సహాయ స్థితిలో చిక్కుకుపోయారు. తుఫాను ప్రభావంతో వేలాది మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. చాలా ప్రాంతాల్లో కమ్యూనికేషన్ మరియు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ముఖ్యంగా సెంట్రల్ ఫిలిప్పీన్స్ దీవులలో భూకంపం వల్ల బలహీనపడిన నిర్మాణాలపై వరదలు మరింత పెను విధ్వంసాన్ని సృష్టించాయి. ప్రమాదంలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ద్విగుణీకృత విపత్తు నుండి ప్రజలు కోలుకోవడానికి అంతర్జాతీయ సహాయం అవసరమని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
యూరోజోన్ విస్తరణలో భాగంగా ఒక ముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. బల్గేరియా దేశం త్వరలో యూరోను తమ అధికారిక కరెన్సీగా స్వీకరించనుంది. బల్గేరియా జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అధికారికంగా యూరోను తమ కరెన్సీగా స్వీకరించనుంది. ఈ మార్పుతో Bulgaria governor European Central Bank governing కౌన్సిల్లో ఓటింగ్ హక్కులను పొందుతారు. ఈ కౌన్సిల్ యూరోజోన్లోని ద్రవ్య విధానాన్ని నిర్ణయించే అత్యున్నత సంస్థ. బల్గేరియా చేరికతో యూరోజోన్ నిర్ణయాల్లో ఆ దేశానికి కూడా ప్రాతినిధ్యం లభిస్తుంది. ప్రస్తుతం బల్గేరియా లెవ్ అనే కరెన్సీని ఉపయోగిస్తోంది. బల్గేరియా యూరోను స్వీకరించడం అనేది వారి ఆర్థిక వ్యవస్థను యూరోజోన్తో మరింతగా ఏకీకృతం చేస్తుంది. వాణిజ్యం మరియు పెట్టుబడులకు మరింత స్థిరత్వాన్ని చేకూరుస్తుంది.
భారతీయ సినిమా చరిత్రలో ఓ మైలురాయిగా నిలిచిన బాహుబలి ఫ్రాంచైజీకి సంబంధించిన మరో సంచలన అప్డేట్ ఇది. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తాజాగా ఈ ఫ్రాంచైజీ నుంచి రాబోతున్న animated series Baahubali the eternal war part one teaser విడుదల చేశారు. బాహుబలి అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న ఈ సిరీస్ ఈ టీజర్లో యువకుడైన అమరేంద్ర బాహుబలిని మరింత శక్తివంతమైన పోరాట వీరుడి అవతారంలో చూపించడం విశేషం. ఇది యానిమేటెడ్ ఫార్మాట్లో ఉన్నప్పటికీ సినిమాలోని భవ్యం, గ్రాండియర్ ఏమాత్రం తగ్గలేదని టీజర్ స్పష్టం చేస్తోంది. సినిమాలో చూడని మరిన్ని కొత్త కథాంశాలు, ఘట్టాలను ఈ సిరీస్ ప్రేక్షకులకు అలరించే అవకాశం ఉంది. ఈ యానిమేటెడ్ సిరీస్ ద్వారా బాహుబలి ప్రపంచం మరియు పాత్రల చరిత్రను మరింత లోతుగా తెలుసుకునే అవకాశం ప్రేక్షకులకు లభిస్తుంది. బాహుబలి ప్రపంచంలో జరిగిన శాశ్వత యుద్ధాల కథను తెరపై చూసేందుకు అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు.
When gods fall, even eternity bleeds.
You were born from light, and yet you march with shadows.
The light abandoned me long before the darkness embraced me.
Mega power star Ram Charan, Uppena fame Buchibabu Sana కాంబినేషన్లో వస్తున్న రూరల్ స్పోర్ట్స్ డ్రామా పెద్ది నుంచి అదిరిపోయే మ్యూజికల్ అప్డేట్ వచ్చింది. సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమాలోని మొదటి సింగిల్ చికిరి గురించి ఏఆర్ రెహమాన్ మరియు దర్శకుడు బుచ్చిబాబు సానా ఒక సరదా వీడియో ద్వారా వివరాలు పంచుకున్నారు. చికిరి అంటే ఏంటి? ఆ వీడియోలో ఏఆర్ రెహమాన్ చికిరి అంటే ఏమిటని అడగగా బుచ్చిబాబు మా ప్రాంతంలో అలంకరణ అవసరం లేని సహజంగా అందంగా ఉండే ఆడపిల్లలను ముద్దుగా చికిరి అని పిలుస్తారని వివరించారు. రామ్ చరణ్ పాత్ర పెద్ది. హీరోయిన్ జాన్వీ కపూర్ను మొదటిసారి చూసినప్పుడు అతని మనసులో కలిగే భావాలను ఈ పాటలో చూపించబోతున్నారట. Oscar winner A R Rahman tune, Buchibabu Sana rural story telling మరియు రామ్ చరణ్ మాస్ స్టెప్పులు ఈ పాటను ఎంత పెద్ద హిట్ చేస్తాయోనని అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. నవంబర్ ఏడున ఈ చికిరి పాట పూర్తి లిరికల్ వీడియో విడుదల కానుంది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావం కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో మరికొన్ని రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ రోజు మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రధానంగా వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ, వనపర్తి, గద్వాల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు వంటి జిల్లాలకు వర్ష సూచన ఉంది. రాజధాని హైదరాబాద్లో కూడా సాయంత్రం లేదా రాత్రి వేళల్లో వర్షం పడే అవకాశం ఉంది. ఉపరితల ఆవర్తనం కోస్తా తీరానికి ఆనుకుని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతోంది. కోస్తాంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈరోజు కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, కడప, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడొచ్చు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే సమయంలో ప్రజలు చెట్ల కింద లేదా బహిరంగ ప్రదేశాల్లో ఉండకుండా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.